ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలను తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
అనేక కోటి నమస్కారాన్ని సమర్పయామి. ఓం భూమేభ్యో సర్వేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వదేవతయే హర హర మహా.
ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలను తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
గ్రామానికి రావడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా దత్తత తీసుకున్న ఈ పల్లిపాడు గ్రామానికి రావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు ఎంతో ఘన స్వాగతం పలికారు. మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు ఏదో ఒక గ్రామం దత్తత తీసుకోవాలా అనుకున్నప్పుడు ఫస్ట్ మాకు పల్లిపాడే తీసుకోవాలి అని అనిపించింది. మాకు పల్లిపాడు అంటే చాలా ఇష్టం. మహాత్మా గాంధీ నడిచిన ఈ గ్రామం మేము దత్తత తీసుకోవడం మాకెంతో గొప్పగా అనిపించింది ఆ రోజు. అలాగే మీకు తెలుసు, మా ఎంపీ లాట్స్తో ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. సీసీ రోడ్లు అయితేనేమి, కొన్ని రచ్చబండ్లు అయితేనేమి, ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఊర్లో బ్యాంక్ లేదప్పుడు మేము తీసుకున్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఇక్కడ బ్యాంక్ పెట్టించారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మాకు ఈ పల్లిపాడు అంటే ఎంత ఇష్టమో మీకు చెప్పనవసరం లేదు. రాజకీయాల్లోకి రాకముందే ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా అదేవిధంగా అభివృద్ధి పనులు తప్పకుండా కొనసాగిస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. ముందుగా ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకొచ్చారు. మా ఇద్దరిని మీ అపూర్వమైన పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించగలరని కోరుతున్నాను. అదేవిధంగా మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు అందరికీ తెలుసు అది ప్రజల ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీకు అందరికీ తెలుసు, ఆయన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఎన్నో పథకాలు కూడా పెట్టున్నారు. ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు అనుకుంటాను వాళ్ళకి ఎంత ఎన్ని ఉచిత ఇవి ఇచ్చున్నారో. ప్రతి ఒక్కరూ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి, నెలకి పదిహేను వందల లెక్కన వస్తుంది. అదేవిధంగా ప్రతి మహిళకి వస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ప్రతి బిడ్డకి, ఇంటిలో ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమంది బిడ్డలకి వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువు కోసం, వాళ్ళ ఆత్మస్థైర్యం కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైలు రైతులకి ఇరవై వేలు, మెగా డిఎస్సి, యువకులకు ఇరవై లక్షల జాబులు, అదేవిధంగా నెలకి మూడు వేలు లెక్కన అవ్వాతాతలకు పెన్షన్ కూడా నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రేపు జూన్ నెలలోనే ఏడు వేలు ఇవ్వబోతున్నారు. ఈ ఉచిత బస్ సర్వీస్ కూడా ఉంది మహిళలకి. ఇవన్నీ మనకి రావాలంటే చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ అపూర్వమైన ఓటు మా ఇద్దరికి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి సైకిల్ మీద వేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య గత వైసీపీ పాలన ధనదాహానికి పెన్నా నది ఇసుక మాఫియా చేయటం ద్వారా నది వరదల వల్ల గ్రామంలోకి నీరు వస్తుంది. వరదలు రాకుండా ఉండటం కోసం పెన్నా నదికి రిటైనింగ్ వాల్ కట్టిస్తామని మీకు మాటిస్తున్నాను. ఇది జరిగి ఇప్పటికీ ఈ ఈ నీళ్ళన్నీ ఊర్లోకి వచ్చి ఇదంతా జరిగి ఇప్పటికీ ఒకటిన్నర సంవత్సరం అయింది. చెప్పుకునే ఈ నాయకులు ఒక ఊరే మునిగిపోతుంది అని చెప్పి తెలిసినా కూడా మైకులు తీసుకొని ఊకదంపుడు ఉపన్యాసాలు చేయ చేయకుండా, అవతల వాళ్ళ మీద వ్యక్తిగత విమర్శలు చేయకుండా ఈ జనంలోకి వచ్చి వాళ్ళకి ఏం కావాలో ఏది కావాలో ఎందుకు తెలుసుకోవటం లేదో నాకు అర్థం కావటం లేదు. మాట్లాడితే నాకు రాజకీయం తెలీదు, రాజకీయ అనుభవం లేదు అంటున్నారు. అవును నిజమే, కానీ ఈ రోజే వచ్చాను నేను మీ ఊరికి మొదటిసారి. ఇంతకుముందు వచ్చాను ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి మేము దత్తత తీసుకున్నప్పుడు, కానీ ఈ రోజే వచ్చాను మీ సమస్యలు చూడడానికి. నాకు ఇప్పుడే అర్థమైంది, అది చూసిన వెంటనే పాప వీళ్ళకి ఎలాగా ఇది కట్టకపోతే వీళ్ళకి ఏమవుతుంది, ఈ ప్రజలు ఎలా ఇక్కడ నివసిస్తారు అనేది అర్థమైంది. అలాంటిది ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఒక నాయకునికి ఎందుకు అర్థం కావట్లేదు మీ బాధ అనేది నాకు అర్థం కావటం లేదు. కాబట్టి సరే అవన్నీ వాళ్ళకే వదిలేస్తున్నాం, వాళ్ళే ఎందుకు చేయలేదో వాళ్ళకే అర్థం కావాలి. మేబీ మీరెవరు ఇక్కడ కమిషన్లు ఇచ్చేందుకు పోయి ఉండొచ్చు, అందుకని చేయకపోయి ఉండొచ్చు. కాబట్టి నేను చెప్తున్నాను, మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మొట్టమొదట పని అదే చేస్తామని చెప్పి రివెట్మెంట్ వాళ్ళు కట్టిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాము. ఇళ్ల స్థలాలు ఉండి కట్టుకోలేని పరిస్థితిలో ఉండే ప్రజలకు ఇళ్ల నిర్మాణానికి ఆర్థిక ఆర్థిక సాయం అందిస్తాము. మనం అదే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తప్పకుండా ఒకటొకటిగా మనం తీర్చుకుంటాము. బట్ మొట్టమొదట రివిట్మెంట్ వాళ్ళు కట్టుకుంటాం. కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను నేను, మీరు అందరూ అనుకోవచ్చు ఇదే మాదిరి ఇంతకు ముందు చాలా మంది రాజకీయ నాయకులు వచ్చి చెప్పేసిపోయారు, ఏమి కూడా చెప్తుంది ఇది జరగద్దా అని. కానీ తప్పకుండా జరగద్ది. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీకోసం సేవ చేయడానికి ప్రతిపక్ష రాజకీయాల్లోకి ప్రజా సేవ కోసం వచ్చిన దాన్ని నేను. కాబట్టి మీకు ఇచ్చిన మాట తప్పే ఇదే లేదు. అదేవిధంగా నేను ఎల్లవేళలా మీరందరూ చెప్పే మాటలు వినవాకండి, వీళ్ళు అందుబాటులో ఉండరు అక్కడ ఉండరు అని. మేము దేంట్లోకి రాకముందే మీ పల్లిపాడికి ఎన్నోసార్లు వచ్చాము, ఇక్కడ ఎన్నోసార్లు మీ అందరికీ ఏం కావాలో గాంధీ ఆశ్రమంకి వచ్చాము, అక్కడ కూడా చాలా ప్రోగ్రాంలు పెట్టాము నాకు తెలిసి. కాబట్టి నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను ఎల్లవేళలా మీకు అందరికీ, ఎవరు కానీ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అదేవిధంగా సామాన్య ప్రజలు కానీ మీకేం కావాలన్నా నేరుగా నా దగ్గర రావచ్చు. కాబట్టి మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరి మాటలు వినబాకండి. మీరు ఆలోచించి సైకిల్కి మీ పవిత్రమైన ఓటు నాకు ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి వేయాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.